విజయనగరం జిల్లా వ్యాప్తంగా shivaratri పర్వదిన మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అయితే శివుడు శ్మశానంలోనే ఉంటాడంటున్నారు అక్కడి కాటికాపర్లు. గత పదమూడేళ్లుగా శ్మశానంలో shivaratri పండుగను జరుపుకుంటున్నారు. ఆ లయకారుడు ఆలయాల్లో కాదు, ఆఖరి క్షణంలోనూ అందుబాటులో ఉంటాడని వారు నమ్మకంగా చెప్తున్నారు. ఈ అంశంపై విజయనగరం జిల్లా కేంద్రంలో శ్మశాన వాటిక నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
శ్మశానంలో ఉంటాడు, కపాలంలో తింటాడు అని శివుడికి ఒక పేరు ఉంది. అయితే ఒక ఆత్మ వీడి పరమాత్మలో చేరిన టైంకు ప్రతి ఒక్కరిని తనలో ఐక్యం చేసుకుని శివైక్యం చేసుకునే సమయం ఆసనమైన సందర్భంలోని ఈ శ్మశాన వాటికి ప్రతి ఒక్కరు చేరుకోవాల్సిన అవసరం ఉంది. అయితే shivaratri పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కరు శైవ క్షేత్రాలు, కోవిళ్ళు తిరుగుతూ తమ మొక్కులు చెల్లించుకుంటారు. అయితే ఇక్కడ వెరైటీగా మన ప్రత్యేకంగా చెప్పుకోదలసింది అంటే విజయనగరం జిల్లా కేంద్రంలోని ఒక శ్మశాన వాటికలో గడిచిన పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ shivaratri ఉత్సవాలు జరుపుతున్నారు. అయితే ఇదే విధంగా ప్రసాద వితరణ అన్నీ చేస్తున్నారు. అయితే దీనికి కారణం ఏంటంటే వాళ్ళ నమ్మకం ఏంటంటే ఇక్కడ శివుడు శ్మశానంలోనే కొలువే ఉంటాడు ప్రతినిత్యం, ఏ దేవాలయకి మేము వెళ్ళక్కర్లేదు అన్న ఆలోచన మీదే వాళ్ళు ఈ పదమూడు సంవత్సరాల నుంచి shivaratri అన్నది ఈ శ్మశాన వాటికలోనే గడుపుకుంటున్నారు. అయితే ప్రస్తుతం మనం జిల్లా కేంద్రంలో శ్మశాన వాటికలో ఉన్నాము. ఇక్కడ ఒక కాటికాపరి ఉన్నారు. ఆయన గత పదమూడు సంవత్సరాల నుంచి ఇదే క్రమంలోని ఆయన ప్రతి shivaratri సందర్భంలోనే ఆయన ప్రత్యేకంగా పూజలు చేయించడం, ప్రసాద వితరణ చేయించడం. అయితే భక్తులకి ఈ ఎటువంటి భక్తులైతే సామాన్య భక్తులైతే శ్మశానంలోకి ఏ రోజు రారు. కాకపోతే ఈ కాటికాపర్లు వారి సహాయకులు అందరూ కలిపి ఇక్కడ పూజలు చేస్తున్నారు. అయితే ఇది ఈ క్రమంలో ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఈ శ్మశాన వాటికలో shivaratri వేడుకలు ఏ విధంగా జరుపుకుంటున్నారని ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు ఇక్కడ?
బాబు, ఈ శ్మశానానికి పదమూడు సంవత్సరాలు అండి. అంటే ఇప్పుడు పూజ చేయడం ఇక్కడ నా సర్వీసు ముప్పై సంవత్సరాలు అండి. అది తెలిసిన మట్టుకు పదమూడు సంవత్సరాలు కూడా చేస్తానండి. అంటే చేయాలని బుద్ధి పుట్టింది చేస్తానండి ఈశ్వరుడు.
దేనికోసం చేస్తున్నారంటే ఈ శ్మశానంలోని శివుడికి ప్రత్యేకంగా మీరు పూజలు చేయవలసిన కారణం ఏంటి?
కారణం అంటే అతను బతుకు మేము బతుకుతానండి, అతను స్థానం అది ఇంకేట్లేదు.
ఇన్ని ఇన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు కదా మీరు. ఇప్పుడు మీరు ఒకసారి చూడండి, ఇదే కాటికాపర్లు తాలూకా వాళ్ళ వంశం వాళ్ళు ఉన్నారు. ఈయన కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు శ్మశానంలోని shivaratri వేడుకలు అనేది ప్రత్యేకత, ఎందుకంటే ప్రతి ఒక్కరు శైవ క్షేత్రాలకు వెళ్తారు, శివాలయాలకు వెళ్తారు. కానీ మీరు ప్రత్యేకంగా ఈ shivaratri ని ఇక్కడ జరుపుకోవడానికి కారణం?
అంటే ఇంకటి కాదు సార్, ఇంకా మరి ప్రజెంటే మన శివుడి బొమ్మను కాబట్టి మేము చేస్తానండి. ఏంటండి మన నాన్నగారు ఉద్యోగం బట్టి మాకు వచ్చింది అది. ఆ దేవుడు పెట్టాడు మాకు, మాకు అదే జీవితం, ఇంకేటి లేదండి,
ఇప్పుడు శివ ఇప్పుడు shivaratri కాకుండా ప్రతినిత్యం శివుడు మన శ్మశాన వాటికలో ఉంటాడు అనేది ఒక నానుడు ఉంది. ఆ నమ్మకం మీద ఏమైనా మీరు?
ఇంకేటి లేదు సార్ మాకు నమ్మకం. ఆ దేవుడి మీద నమ్మకం మీద మేము వచ్చేయడం, ఇంకేటి కాదండి.
మేము అక్కడే ఉంటాం బతుకు, మాకు అదే జీవితం సార్, ఇంకటి కాదు, మాకు అదే జీవితం ఉన్నమాట చెప్తుంది సార్.
నేను ఇప్పుడు ఇంకొక అతను ఉన్నారు, ఆయన అభిప్రాయం తెలుసుకుందాం. నాన్న, ఇక్కడ శ్మశాన వాటికలోని shivaratri వేడుకలు జరుపుతున్నారు, దీనికి సంబంధించి.
గుడిలోని దేవస్థానంలోని శివుడు ఉండరు సార్. శివుడు అనేది శ్మశానంలో మాత్రమే ఉంటారు. మన సొంత మనం ఎంత కష్టపడి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుంటాం, అది మన సొంత ఇల్లు కాదు, శ్మశానమే మన సొంత ఇల్లు. ఎందుకని అలా భావించుకుంటామంటే శివుడు ఉంటాడు కాబట్టి మనం ఇక్కడికి రావాలి. మనం పుట్టింది చేసింది అన్నీ అతనే. మన రాత రాయాలన్నా మనకి చేయాలన్నా అతనే. అతను ఆగిలేంది చిన్న చీమ కూడా మనది కుట్టదు. అందుకని ఈ శ్మశానం ఏంటంటారంటే శివశంకర మహాదేవ అని అంటారు. అని దేనికంటారు? శ్మశానం అంటే విభూది రాసుకొని శివుడు ఉంటాడు. శివుడు ఉండబట్టే మనం ఈ పొజిషన్లో ఉన్నాం. పొద్దున్న లెగితే ఇదే బతుకు మీద ఆయన బతుకు మనం బతుకుతున్నాం కాబట్టి శివుడిని పూజించుకుంటున్నాం.
అంతేనండి.
గత ప పదమూడు సంవత్సరాల నుంచి శివుడికి మేము ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ఆయన మమ్మల్ని చూస్తున్నారు. ఆయన చూసినప్పుడు మేమే మీద చూసుకొని నలుగురు జట్టుగా కూడయ్యి డబ్బులు సాయం చేసుకుని మేము చేసుకుంటాం. ఎందుకంటే మాకు తెల్లవారైతే మాకు దారి చూపించిన ఆయన ఆయనే. శివుడు లేనిదే మనం లేము. శివుడు ఆజ్ఞ లేనిది చిన్న చీమ కూడా మనం కుట్టదండి. ప్రతి ఒక్కరు అంటారు నేను ఆ ఇల్లు కట్టించాను ఈ ఇల్లు కట్టించాను అంటారు. అది అద్దిల్లే, మన సొంత ఇల్లు ఎప్పుడు శ్మశానమే. శివ ఎంతో కైలాసంలో తిరిగిన శివుడే శ్మశానంలోకి వచ్చి ఎందుకు ఉంటాడు? ఆయన చిన్నప్పుడే తిరిగిన ప్లే ప్రదేశం ఇది. అందుకే శ్మశానం నమ్ముకొని ఉంటారు. మనం ఆయన నమ్మాం కాబట్టి మనం ఆయన నమ్మాలి. ఆయన ఉండబట్టే కదా మన శ్మశానంలో ఉన్నాం. ఆయన లేనిదే మన శ్మశానం లేము. కాటికాపలా అంటాం కానీ కాటికాపలా అని ఎందుకంటారు? కాటికాపలే శివుడు. శివుడు లేనిదే మనం లేము. ఆ శివుని చూసి మనం నేర్చుకున్నాం. మనకి గురువు అయిన ఆయన శిష్యులు మనము. ఇదే నేను చెప్పగలిగింది సార్.
నేను ఇప్పుడు అయితే ప్రతి shivaratri ఏం చేస్తుంటారు ఇక్కడ?
ప్రతి shivaratri టెంట్లు వేసి బాక్సులు పెట్టి ప్రోగ్రాం చేస్తాం సార్. సాయంకాలం నాలుగున్నర ఐదు అయ్యేసరికి భజన పెట్టిస్తాం సార్. చేయించి పులిహోర ప్రసాదం అన్నీ చేయించి భక్తులందరికీ ఎడతాం సార్. ఎట్టి ఆయన పేరు చెప్పుకొని మేము అలా సరదా చేస్తాం. ఇక్కడ ఒకరి దగ్గర మేము ఏది అడగము, ఏది చేయము. ఎవరు కలిగింది వాళ్ళు చేస్తారు. ఎందుకంటే అది దేవుడి పద్ధతి అది. మనం ఒకళ్ళు రూపాయి అడగాలి, ఒకరు ఇస్తారు, మేము తీసుకోవాలని మేము ఆశించం. ఎందుకంటే అది మా ధర్మం. ఎందుకంటే గత పదమూడు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం కాబట్టి దాంట్లో అనుభవించి ఉన్నాం. వీళ్ళందరూ గత పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి ఆయన వెనకాల మేము సపోర్ట్గా నిలబడి మేము మా చేతని మేము సాయం చేసి ఉంటున్నాం వాళ్ళతోని. అలాగని డబ్బుల గురించి కాదు, కాకపోతే దేవుడి కార్యం అంటే నలుగురు రావాలి. నలుగురు వచ్చి నలుగురు సాయం చేస్తే పుణ్యం అవుతుంది. అది
ఇప్పుడు ప్రజలు శ్మశానం అంటే ప్రతి ఒక్కరికి భయమే.
భయమే.
అలాంటిది మీరు ప్రతిరోజు శ్మశానంలో ఉంటారు, మీకు ధైర్యం శివుడా?
శివుడు అంటే మాకు చాలా ధైర్యం సార్. శివుడు లేనిది మనం లేము. మనం అది ఉంది ఇది ఉందని భయపడుతున్నాం.
తెల్లవారు బతికేది.
ఆ దేవుని శివ పరమశివుడిని తలుచుకుంటే ఏది ఉండదు. పరమశివుడు విభూది ఎందుకు రాసుకుంటాడు? ఆ విభూది ఎక్కడి నుంచి వస్తుంది? మనం మరణించాక కట్టెలో కాల్చాక బూడిది విభూది ఎందుకు రాసుకుంటాడు శివుడు? ఆయనకి లేని భయం మనకేంటి? ఆయన నమ్ముకొని మనం మొత్తం మనకి ఏటి రాదు. కానీ ఆయన కన్ను ఎందుకు తెరరు?
కన్ను తెరిస్తే భూమి మొత్తం తలకిందలు అయిపోతుంది, నా బొత్తులే కదా అని చెప్పి కనికరిస్తున్నారు ఆయన. అలా కనికరించిన ఆయనకి మనం న్యాయం చేయాలి కదా. అందుకనే మాకు తోచింది టెంట్ వేసుకొని ఇలా బాక్సులు పెట్టి ఏదో మా వల్ల సాయం అయింది మేము చేసుకుంటున్నాం మా తండ్రికి. అతను లేనిదే మేము లేము ఇక్కడ. అది సార్.
అదే ఇక్కడ మనం చూసుకుంటే జిల్లా కేంద్రంలోని ఒక శ్మశాన వాటికలో గడిచిన పదమూడు సంవత్సరాలుగా శివ ఆజ్ఞ అనేది చేమైనా కొట్టదు అంటారు. అటువంటి శివుడు ఉండగా మాకేం భయం అంటూ శ్మశాన వాటికలోనే శివుడు ఉన్నాడని చెప్పి ఒక విగ్రహాన్ని నెలకొల్పి అదేవిధంగా ఒక జాతరలాగా చేయడం, వచ్చిన భక్తులకి ప్రసాద వితరణ చేయడం ఇక్కడ ఒక ప్రత్యేకత అని చెప్పుకోవాలి. కెమెరామెన్ మధుసూదన్ రెడ్డితో రమేష్, inews, Vizianagaram నుంచి.